Ram Charan ఇంకా ఉపాసన ఫస్ట్ కూతురు పుట్టినప్పుడు మెగా ఫ్యాన్స్ చాలా సంతోషపడ్డారు. ఇంటికి మహాలక్ష్మి పుట్టిందని ఆనందపడ్డాం కదా. ఇక ఆ పాప పేరు విషయానికి వస్తే ఉపాసన ఎవ్వరూ ఊహించని పేరు లలిత సహస్రనామంలోని పేరు క్లింకారా అని సెలెక్ట్ చేసింది. మన మెగాస్టార్ ఆ పేరుని అనౌన్స్ చేస్తుంటే ఒక వైబ్రేషన్ వచ్చింది, పవర్ఫుల్ కదా. అలాగే ఇప్పుడు చరణ్ ఉపాసన కవలలకు ఏమి పేరు పెడతారా అని అందరూ వెయిట్ చేశాం. ఆ ఘడియ రానే వచ్చింది. మరి ఆ పేర్లేంటో తెలుసా? గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఇంకా ఉపాసన దంపతులకు జనవరి ముప్పై ఒకటిన కవలలు జన్మించిన విషయం తెలిసిందే. ఒక బాబు ఒక పాప పుట్టడంతో కుటుంబంలో ఆనందం రెట్టింపైంది. ఈ శుభ సందర్భాన్ని అత్యంత ఆత్మీయంగా జరుపుకుంటూ ఫిబ్రవరి పదకొండున చిన్నారుల బారసాల కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులు అత్యంత సన్నిహితుల సమక్షంలో సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. పూజలు, ఆశీర్వాదాల మధ్య జరిగిన ఈ కార్యక్రమం మెగా ఫ్యామిలీకి ప్రత్యేకమైన జ్ఞాపకంగా నిలిచింది. ఇటీవల ఓ ఆంగ్ల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చరణ్ తమ కవల పిల్లల పేర్లను అధికారికంగా వెల్లడించారు. కుమారుడికి శివరాం, కుమార్తెకు అన్వీరాదేవి అనే అర్థవంతమైన పేర్లు పెట్టినట్లు చెప్పారు. ఈ పేర్ల వెనుక ఉన్న ఆధ్యాత్మిక భావనను కూడా ఆయన హృదయపూర్వకంగా వివరించారు. పిల్లల పేర్లు ఎంపిక చేయడం కోసం తాను ఉపాసన కలిసి చాలా ఆలోచించామని, వినగానే భక్తిభావాన్ని కలిగించేలా ఉండాలని నిర్ణయించుకున్నామని చెప్పారు. కుటుంబ పెద్దల సూచనలు తీసుకున్నామని, ముఖ్యంగా తల్లిదండ్రుల అభిప్రాయాలను గౌరవించామని తెలిపారు. కుమారుడి పేరు శివరాంలో శివుడు, రాముడు అనే రెండు దేవుళ్ల నామాల సారాంశం ఉందని చరణ్ వివరించారు. అంతేకాకుండా తన తండ్రి శివశంకర వరప్రసాద్ పేరులోని శివభావం కూడా ఈ పేరుతో కలిసేలా చూసినట్లు చెప్పారు. అదేవిధంగా కుమార్తె పేరు అన్వీరాదేవిలోని ప్రతి పదానికి ప్రత్యేకమైన అర్థం ఉందన్నారు. అన్నంటే అపరిమితమైనదని, వీర అంటే ధైర్యం, దేవి అంటే దైవిక శక్తి. ఈ మూడు భావాలు కలిసేలా ఆ పేరు ఎంపిక చేశామని వెల్లడించారు. అపార ధైర్యం, ఆధ్యాత్మిక శక్తి కలిగిన స్త్రీగా ఆమె ఎదగాలని కోరుకుంటున్నామనే తల్లిదండ్రుల ఆశయాన్ని ఈ పేరు ప్రతిబింబిస్తుందని చెప్పారు. రెండు వేల పన్నెండులో వివాహ బంధంతో ఒకటైన చరణ్ ఉపాసన దంపతులు రెండు వేల ఇరవై మూడులో తమ మొదటి సంతానం క్లీంకారా జననంతో తల్లిదండ్రులయ్యారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో కవలల రాకతో వారి కుటుంబం మరింత సంపూర్ణమైంది. ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడితో జీవితం పట్ల మరింత కృతజ్ఞతాభావం కలిగిందని చరణ్ భావోద్వేగంగా తెలిపారు. మన జీవితాల్లో మహిళల పాత్ర అత్యంత గొప్పదని, తమకు ఎప్పుడూ అండగా నిలిచిన కుటుంబ సభ్యులు, అభిమానులు, శ్రేయోభిలాషులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ సంతోషకరమైన వార్తతో మెగా అభిమానుల్లో ఆనందం వెల్లివిరిసింది. చిన్నారుల భవిష్యత్తు ప్రకాశవంతంగా ఉండాలని కోరుకుంటూ సోషల్ మీడియాలో శుభాకాంక్షల వర్షం కురుస్తుంది. కుటుంబ ఆనందాన్ని అభిమానులతో పంచుకున్న చరణ్ మాటలు ఇప్పుడు ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకుతున్నాయి.